హాయ్ అండి, random telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నా డే రొటీన్ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు యూజ్ అయ్యే కిచెన్ టిప్ వీడియోస్ని అయితే చాలానే షేర్ చేస్తానండి. అలానే సడన్గా ఇంట్లో గ్యాస్ అయిపోయినప్పుడు వంట ఎలా చేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇంట్లో గ్యాస్ అయిపోయినా సరే వంట చేయడానికి ఇబ్బంది లేకుండా రైస్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటానండి. రైస్ కుక్కర్లో ఎక్కువగా రైస్ వండుకుంటూ ఉంటాం కదండి. రైస్తో పాటు కొన్నిసార్లు పలావ్ లాంటిది చేసుకుంటూ ఉంటాము. అంతేకాని కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి అంత వీలు కుదరదు కదండి. ఎక్కువగా రైస్ వండటానికి యూస్ చేస్తూ ఉంటాము. రైస్తో పాటు కర్రీని అలానే టిఫిన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను. రైస్ కుక్కర్లోనే అన్నీ చేసి చూపిస్తానండి. ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సడన్గా ఇంట్లో గ్యాస్ అయిపోయినప్పుడు ఈ టిప్స్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. అలానే వీటితో పాటు నా డే రొటీన్ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటానండి. morning routine అయితే ఫస్ట్ అయితే లేవగానే బయట మొత్తం క్లీన్ చేసుకుని ఇలా ముగ్గునైతే వేసుకుంటున్నాను. ముగ్గు వేసుకోవడం అయిపోయిన తర్వాత లోపల పని అయితే స్టార్ట్ చేసుకుంటానండి. ఇప్పుడైతే సంక్రాంతి నెల స్టార్ట్ అయింది కదండి. సంక్రాంతికి ఎక్కువగా geetala muggulu వేస్తూ ఉంటారు. కొంతమంది పెద్ద ముగ్గులు వేసి రోజు రంగులు వేస్తూ ఉంటారు కదండి. సంక్రాంతి అంటే ఎక్కువగా గీతల ముగ్గులే కదండి. నాకు వచ్చిన కొన్ని ముగ్గులను మీతో షేర్ చేసుకుంటాను. స్టార్టింగ్లో ఈ geetala muggulu అసలు వచ్చేవి కాదండి. సంక్రాంతి టైంలో పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూ ఉండేవాళ్ళు కదా. అమ్మ వేస్తుంటే కొన్ని చిన్న చిన్న ముగ్గులను అయితే నేర్చుకున్నాను. ఇప్పుడైతే కొంచెం వచ్చండి. ఈ గీతల ముగ్గుల్ని నేర్చుకున్న తర్వాత రోజు ఇవే వేయాలనిపిస్తుంది చుక్కల ముగ్గుల కన్నా. స్టార్టింగ్లో అయితే ఎక్కువగా చుక్కల ముగ్గులే నేర్చుకున్నానండి, అవే వేసేదాన్ని. ఇప్పుడైతే ఇవి కూడా వేస్తూ ఉంటున్నాను. మ్యాక్సిమం ఇలాంటి డిజైన్సే వేస్తూ ఉంటానండి, చుక్కల ముగ్గులు కాకుండా. ఫస్ట్లో అయితే ఎక్కువగా చుక్కల ముగ్గులు వేసేదాన్ని. వీటిని Nelaganta muggulu, పండగ ముగ్గులు అని కూడా అంటారు కదండి. కొంతమంది అయితే పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేస్తారు, చాలా బాగుంటాయి. నేనైతే ఇలా సింపుల్గా వేసుకున్నాను. ముగ్గు మొత్తం వేసిన తర్వాత ఎల్లో అండ్ పింక్ కలర్స్ అయితే వేసి కంప్లీట్ చేశాను. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే స్టార్ట్ చేశానండి. ఆ రోజు టిఫిన్లోకి రాగి జావని అయితే ప్రిపేర్ చేశాను. రాగి జావని ప్రిపేర్ చేయడానికి గ్యాస్ అయితే యూస్ చేయట్లేదండి. రైస్ కుక్కర్లో ఎలా చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ అయితే మేము బెంగళూరుకి వచ్చినప్పుడు గ్యాస్ అయితే కొన్ని రోజులు రాలేదండి. అప్పుడు రైస్ కానీ టిఫిన్ కానీ కర్రీ కానీ ఇందులోనే చేశానండి. మీకు ఎప్పుడైనా గ్యాస్ అయిపోయినప్పుడు ఇంట్లో రైస్ కుక్కర్ ఉన్నప్పుడు ఇలా చేసుకుంటారు అని మీకు యూజ్ అవుతుందని ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే రాగి జావ క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకుని ఇలా వాటర్ని అయితే మరిగించుకున్నానండి. మరిగించుకున్న తర్వాత సపరేట్గా వేరే బౌల్లోకి రాగిపిండి వేసి వాటర్ పోసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుని వాటర్ మరిగిన తర్వాత అందులో యాడ్ చేశానండి. రాగిపిండిని యాడ్ చేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి, లేకపోతే ఉండలు కడుతూ ఉంటుంది. ఇలా రాగిపిండిని యాడ్ చేసిన తర్వాత రెండు మూడు నిమిషాలకి ఇది బాగా చిక్కబడుతుందండి. చిక్కబడిన తర్వాత లోడ్ బటన్ అయితే పడుతుంది. ఒకవేళ పడలేదు అనుకుంటే ఒక రెండు నిమిషాలు ఉంచితే ఆటోమేటిక్గా లోడ్ బటన్ అయితే పడి కుక్ అవుతుందండి, చాలా బాగుంటుంది. రాగిపిండిని మిక్స్ చేసుకునేటప్పుడే అందులో సాల్ట్ని కూడా వేసానండి. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈజీగా గ్యాస్ లేకపోయినా కానీ టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. రాగి జావతో పాటు కొన్ని డ్రై ఫ్రూట్స్, అలానే స్ప్రౌట్స్, ఆరెంజ్, యాపిల్ కూడా తీసుకుని ఆ రోజు బ్రేక్ఫాస్ట్ని అయితే కంప్లీట్ చేసామండి. మ్యాక్సిమం గ్యాస్ వచ్చే వరకు ఇలానే చేసాము. అలానే ఇవి తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిదండి. రాగి జావ చల్లారిన తర్వాత తాగితే ఇంకా చాలా మంచిది. డైలీ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశల కన్నా ఇలా డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకుంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలానే హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. రాగి జావని మేమైతే రోజు తాగకపోయినా వీక్లీ ట్వైస్ కానీ వన్స్ కానీ తాగుతూ ఉంటామండి. ఎప్పుడూ అలవాటే. కానీ గ్యాస్ లేదు కదా, ఈ త్వరగా అయిపోతాయని మార్నింగ్ టైంలో ఇలా చేస్తూ ఉంటాను. ఎక్కువగా ఈవినింగ్ టైంలో తాగుతూ ఉంటామండి. మార్నింగ్ పని మొత్తం అయిపోయిన తర్వాత చేసి పెడితే సాయంత్రానికి బాగుంటుంది అని మార్నింగ్ టైంలో చేస్తాను. ఈవినింగ్ అయితే తాగుతామండి. ఇప్పుడైతే మార్నింగ్ టైంలో ఈజీగా అయిపోతుందని ఇవైతే చేశాను. గ్యాస్ వచ్చేంత వరకు ఇలానే చేశానండి. Maximum ten to fifteen days వరకు గ్యాస్ అయితే రాలేదు. తర్వాత లంచ్లోకి టమాటా పప్పుని అయితే ప్రిపేర్ చేశానండి. రైస్ కుక్కర్లో టమాటా పప్పు చేసుకోవడం చాలా ఈజీనేనండి. ఫస్ట్ అయితే కందిపప్పుని నానబెట్టుకుని రైస్ కుక్కర్లో వేసి బాగా ఉడికిన తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, చిన్నులపాయలు వేసుకుంటే బాగా ఉడుకుతుందండి. తర్వాత టమాటా పప్పు తాలింపు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది కదండి. తాలింపు కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు అన్నీ వేసి అందులోనే ఆయిల్ కూడా వేసి ఒకేసారి రైస్ కుక్కర్లో అయితే పెట్టానండి.
తాలింపు కోసం ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి, తాలింపు దినుసులు ఆయిల్ కొంచెమే వేసి వేయించుకుంటాం కదండి, ఎక్కువైతే వేయం కదా. అలా కొంచెం వేసి వేయించడం వల్ల ఎక్కువగా లోటు బటన్ అయితే పడిపోతుంది. వామ్లో అయితే ఉండట్లేదండి, కుక్ అయినట్టు లోటు బటన్ పడిపోతుంది. అప్పుడు ఏం చేశానంటే పప్పు గుత్తిని మధ్యలో పెట్టి వేగినంత వరకు కదుపుతూ వేయించానండి. చాలా బాగా వేగింది తాలింపు అయితే, చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది కదా. తర్వాత పప్పు వేసి రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత వేరొక బౌల్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత లంచ్లోకి రైస్ కూడా ప్రిపేర్ చేశానండి. రైస్తో పాటు కొంచెం పులిహోర కూడా ప్రిపేర్ చేశాను, దీంట్లోనే చేశానండి, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే తాలింపు దినుసులని ఇలా ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకున్నానండి. వీటితో పాటు కొంచెం క్యారెట్, పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. తర్వాత చింతపండు గుజ్జునైతే తీసుకున్నాను. చింతపండుని ఫస్ట్ అయితే వేడి నీటిలో నానబెట్టుకున్న తర్వాత మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకున్నానండి. తర్వాత పల్పు తీసి ఉడికించుకున్నాను. ఇలా థిక్గా అయితే వచ్చింది. తాలింపు కోసం ఫస్ట్ అయితే ఆయిల్ వేసి ఆయిల్లో ముందుగా తీసి పెట్టుకున్న తాలింపు దినుసులన్నీ వేసుకున్నానండి. తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపును కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఇవి త్వరగానే వేగుతాయి. అలానే మీకు ఒక డౌట్ రావచ్చండి, ఇలా అన్నీ ఒకేసారి కలిపి వేయడం వల్ల ఇవి సరిగ్గా వేగుతాయో లేదో అనుకోవచ్చు. కానీ అలాంటి ఇబ్బంది ఏమి ఉండదండి. ఇలా మొత్తం అన్నీ మిక్స్ చేసి వేయించుకున్నా చాలా బాగా వేగుతాయండి. వేరుశనగ పప్పులు కానీ పచ్చిశనగపప్పు కానీ మొత్తం క్రిస్పీగా అవుతాయి. ఎందుకంటే వీటిని వేయించుకునేటప్పుడు కలుపుతూ వేయించుకోవాలండి, వేసి అలానే వదిలేయకూడదు. మధ్య మధ్యలో కలుపుతూ బాగా వేయించుకోవాలి. అలా కలుపుతూ వేయించుకోవడం వల్ల మొత్తం ఈవెన్గా ఫ్రై అయ్యి క్రిస్పీగా ఉంటాయండి. ఒకవేళ వేసి అలానే వదిలేసి మూత పెట్టి ఉంచితే అవి బాగా వేగకుండా లోటు బటన్ అయితే పడిపోతుందండి, మెత్తగా ఉంటాయి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకుంటే బాగా క్రిస్పీగా అవుతాయి. కొన్ని అయితే తీసి బాక్స్లో అయితే పెట్టాను, తినేటప్పుడు వేసుకోవచ్చు అని, తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి అని. అందులోనే అవి తీసిన తర్వాత చింతపండు గుజ్జును కూడా వేసి ఉడికించి పెట్టుకున్న రైస్ను కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకున్నానండి. క్యారెట్ని కూడా తురిమి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసుకున్నానండి. ఇక్కడ రైస్ అయితే కొంచెం పొడిపొడిగా లేకుండా మెత్తగా అయిందండి. ఎందుకంటే బాగా వేడిగా ఉన్నప్పుడే వేసేసాను, అందుకని కొంచెం మెత్తగా అయితే అయిపోయిందండి. లేట్ అవుతుందని అలా అయితే చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. గ్యాస్ లేనప్పుడు నేనైతే ఇలా ట్రై చేశానండి రైస్ కుక్కర్లో. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా టిఫిన్స్ కూడా కొన్ని వేసానండి, నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఈవినింగ్ అయితే కొన్ని కనకాంబరాలు అయితే తీసుకొచ్చారండి. రెగ్యులర్గా మేము చామంతి పూలు, గులాబీ పూలు అయితే తీసుకొస్తూ ఉంటాము. ఇవి ఉన్నాయని వాళ్ళు ఇచ్చారంట. అవైతే కట్టి దేవునికైతే వేశాను. ఫస్ట్ టైం అండి దేవునికి ఇక్కడికి వచ్చిన తర్వాత కనకాంబరాలు మాల వేయడం. చెన్నైలో అయితే అసలు ఎక్కడా దొరికేవి కాదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎక్కువ చెట్లు ఉంటాయి. హోమ్ టూర్ వీడియోలో కూడా చూపించాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే దేవునికైతే వేసాను. ఇక్కడైతే పూలు మొత్తం కట్టిన తర్వాత ఇన్ని వేస్ట్ పూలు వచ్చాయని చూపిస్తున్నానండి.
కాడలు మొత్తం మెత్తగా అయిపోవడం వల్ల చాలా వరకు అయితే పాడైపోయాయండి. వీటినైతే ఎర్లీ మార్నింగ్ కోస్తారు కదా, ఆ తడికైతే చాలా పువ్వులు అయితే పాడైపోయాయండి. వాటి కాడలు మొత్తం మెత్తగా అయిపోయి కట్టడానికి సరిగ్గా రావట్లేదండి. వేస్ట్గా ఉన్నవన్నీ తీసేసి ఇలా మాల అయితే కట్టి తర్వాత రోజు దేవునికైతే వేశాను. ఈ టిప్స్ మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. మరొక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Keep smiling.